YCP పై మరోసారి సెటైర్లు పేల్చారు మంత్రి Nara Lokesh. వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనేందుకు దావోస్ వెళ్లిన సీఎం చంద్రబాబు, లోకేష్ బృందం 20 దేశాల నుంచి వచ్చిన తెలుగు డయాస్పోరాను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా YCP పై టీమ్ 11 అంటూ సెటైర్లు పేల్చారు లోకేష్. ఏపీలో టీమ్ 11 అని ఏడుపుగొట్టు టీం ఉందంటూ YCP ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఎద్దేవా చేశారు లోకేష్. ఏపీకి పెట్టుబడులు రాకుండా టీమ్ 11 అడ్డుకుంటోందన్నారు. ఇన్వెస్టర్లు ఏపీకి రావద్దంటూ ఈమెయిల్స్ పంపుతున్నారని మండిపడ్డారు. సీఎం చంద్రబాబును చూసి ఏపీకి ఇన్వెస్టర్లు వస్తున్నారని, కానీ పెట్టుబడులను తమ ఖాతాలో వేసుకునేందుకు టీమ్ 11 సిగ్గు లేకుండా ప్రయత్నిస్తోందన్నారు. అసలు ఈ టీమ్ 11 ముఖం చూసి ఎవరైనా ఏపీలో పెట్టుబడులు పెడతారా అంటూ సెటైర్ వేశారు. కేవలం బాబాయ్ హత్య, తల్లి చెల్లిని గెంటేయడం వంటి నెగటివ్ క్రెడిట్లే వారి ఖాతాలో ఉన్నాయని ఎద్దేవా చేశారు. చంద్రబాబు కేబినెట్లో ఉన్న మంత్రులంతా మిసైల్స్ లాంటి వారన్నారు లోకేష్. చంద్రబాబే మాకు జీపీఎస్ తరహాలో దిశానిర్దేశం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్లంతా రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్లా పనిచేయాలన్నారు లోకేష్. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే దేశానికి వచ్చిన పెట్టుబడుల్లో 25% ఏపీకి సాధించామన్నారు. 23.50 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదిరాయని, వీటి ద్వారా సుమారు 16 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. 10 నిర్ణయాల్లో 3 తప్పులుంటాయన్న లోకేష్ వాటిని తెలియజేయాల్సిన బాధ్యత ప్రజలపై, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందన్నారు. పవన్ అన్న చెప్పినట్లు ఈ ప్రభుత్వం కనీసం 15 ఏళ్లు ఉండాలని ఆకాంక్షించారు లోకేష్.